ఒక ప్రవాహం వర్షం వస్తే ఎట్లా వస్తారు అట్లా వచ్చిర్రు చూడు జనం. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడైనటువంటి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మీ ప్రియతమ నాయకుడైనటువంటి మహేష్ కుమార్ గౌడు ఈనాడు రాష్ట్ర అధ్యక్షుడైండు. దానికి కారణం ఏంటంటే కింది స్థాయి నుంచి N S U I, youth Congress working president, అదేవిధంగా ఇవాళ సోనియా గాంధీ ఆశ ఆలోచన మేరకు రాహుల్ గాంధీ ఆశీర్వాదం, ప్రియాంక ఆశీర్వాదం, మల్లికార్జున్ ఖర్గే, ఆఖరుకు రేవంత్ రెడ్డి కూడా స్వాగతం పలికాడు కాబట్టి వచ్చాడు. ఇవాళ నీ పైన గురుతరమైన బాధ్యత ఉన్నది. ఈ జనం ఎందుకు వచ్చిందంటే మా వాడు వచ్చిండ్రా, ఇక మాకు పండుగ, మా భవిష్యత్తు బాగుంటుంది అని ఎవరికి వాడు సంతోషపడుతున్నాడు. నీ మీద రెస్పాన్సిబిలిటీ పెరిగింది ఇప్పుడు. ఎందుకంటే నీ జిల్లాలో వచ్చేది పంచాయతీరాజ్ నగరపాలిక బిల్లు, ఆ ఆ ఎలక్షన్లో నువ్వు ఎక్కువ మెజార్టీ తీసుకొస్తే నీకు ప్రతిఫలం ఉంటుంది, నిజామాబాద్ జిల్లాకు గుర్తింపు వస్తుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత యావత్ భారతదేశంలో ఏ నాయకుడి కూడా ఆలోచన రాలే. ఆయనకు వచ్చింది ఆలోచన. నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు మ్యారథాన్ వాక్ చేసిన తర్వాత we come to the power, we'll conduct caste wise census, జితనా హిస్సేదారి ఉత్ని భాగీదారి అన్నాడు. దాంతో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఇచ్చిన ఆరు డిక్లరేషన్ సోనియా గాంధీ, అదేవిధంగా రాజ రాహుల్ గాంధీ గారు చెప్పిన ఏది బిల్లు పంచాయతీరాజ్ నగరపాలికలో క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేసిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలనే ఆలోచన ఉండే. అందుగురించి నీ పైన గురుతరమైన బాధ్యత ఉన్నది. మొదలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో బీసీ మినిస్టర్గా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు. ఏమని? మేము క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తాం, దానికి నూట యాభై కోట్లు ఏది కులగణన చేయడానికి కూడా నిర్ణయం జరిగింది. కానీ అది మొదలు పెట్టాలి. అది మొదలు పెట్టిన తర్వాతనే క్యాస్ట్ వైజ్ ఏది పంచాయతీరాజ్ నగరపాలికలు అయితే మన రిజర్వేషన్ పెరుగుతుంది, మన స్థాయి పెరుగుతుంది. రాహుల్ గాంధీ ఏమంటున్నాడు? నైంటీ పర్సెంట్ జనాన్ని ఒక పక్క, పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతున్నారు అంటున్నాడు. ఆ పది పర్సెంట్ను నైంటీ పర్సెంట్ వాళ్ళకు లాభం చేయాలని ఆయన ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తాడు. అంతటితో కాదు, ఇవాళ మా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు ప్రభుత్వం కూడా చెప్తుంది ఏమని, మనం ఇచ్చిన ఆరు వాగ్దానాలలో బస్సు ఫ్రీ అన్నాం, అదేవిధంగా ఏది రైతులను రుణమాఫీ అన్నాడు, ఇవాళ సన్న బియ్యం అంటున్నారు, ఇరవై ఐదు కిలోలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాం ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. కానీ మాకు ఒక మహిళ అడిగింది, ఏమయ్యా కుల ఏది రైతుల రుణమాఫీ చేసిండ్రు, అన్ని చేసిండ్రు, మరి మా సంగతి ఏంది? రెండు వేల ఐదు వందలు ఇస్తానారా, తులం బంగారం అన్నారా లేదా? ఆడోళ్ళు ఎంత హుషారైందో నాయన, అది కూడా తెచ్చుకున్నారు, మా సంగతి ఎప్పుడు అంటున్నారు. కనుక రేపు నేను పోగానే రేవంత్ రెడ్డితో అడుగుతా, మా మహిళలు అడుగుతున్నారు, మా రెండు వేల ఐదు వందలు ఏమైనాయి, ప్రతి మహిళకి ఇస్తాన్నారు, అదేవిధంగా తులం బంగారం అన్నారు, అది కూడా మొదలు పెట్టారు. అందుగురించి నిజామాబాద్లో జరిగే ఈ ఎన్నికల్లో పంచాయతీరాజ్ నగరపాలికలు, అదేవిధంగా నిజామాబాద్లో మేయర్ కూడా గెలవడానికి మీరు ప్రయత్నం చేయాలి. అప్పుడే మన ఎవరిది మహేష్ కుమార్ గౌడ్ తీర స్థాయి తన ఇమేజ్ పెరుగుతుంది. ఇవాళ వచ్చినట్టు కాదురా బాబు, ఈ జనం వచ్చినట్టు కాదు, రేపు ఎన్నికలలో గెలిపించాలి. అది క్యాస్ట్ వైజ్ సెన్సస్ అవుతుంది. మనం మెజార్టీ ఉన్నాం, ఏది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ. కనుక మీరందరూ కూడా తప్పనిసరిగా మహిళలు, అదేవిధంగా యువకులు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా పేదవారు ప్రతి ఒక్కరు కూడా ఓటేసి మహేష్ నిజామాబాద్ జిల్లాలో మున్సిపాలిటీలో పంచాయతీ ఏది సర్పంచులలో, మండల అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ కూడా కైవసం చేసుకుంటేనే మా వాని ఇమేజ్ పెరుగుతుంది. గతంలో నేను పీసీసీ ఉన్నప్పుడు ఆదరణను జిల్లా ప్రెసిడెంట్ చేశా, ఆ తర్వాత డి శ్రీనివాస్ అయ్యాడు. రెండోసారి నిజామాబాద్కు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మీరు పోగొట్టుకోవద్దు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నిజామాబాద్లో అత్యధిక మెజార్టీ పంచాయతీరాజ్ నగరపాలికలో మెజార్టీ మెంబర్లను మహిళలు గెలిపిస్తే అప్పుడే మన మహేష్ కుమార్ గౌడ్ ఇమేజ్ పెరుగుతుంది. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి ఆయన ప్రభుత్వంలో పనిచేస్తాడు, ఈయన పార్టీలో చేస్తాడు. లాస్ట్ పాయింట్ ఒకటి చెప్తున్నా, కొత్త వాళ్లకు పాత వాళ్లకు సంయోగం చేయండి, ఇద్దరిని కలపడానికి ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు వచ్చి మేము వద్దంటలేం, కానీ పాత వాళ్ళకు అన్యాయం జరగద్దు. పాత వాళ్ళ కార్యకర్తలు మాకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు. వాళ్ళని ప్యాకప్ చేసే బాధ్యత, వాళ్ళు కలిపే బాధ్యత పీసీసీ అధ్యక్షుడు నీపైన ఉంది. అందరూ చెప్తారు, కానీ జిల్లాలలో తగాదాలు ఉన్నాయి. ఆ తగాదాలను సమన్వయం చేస్తే వచ్చే ఎన్నికల్లో నిజామాబాద్లో హైయెస్ట్ సీట్లు గెలవాలి. అదేవిధంగా రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో జిల్లా పరిషత్లు మండల అధ్యక్షులు గెలవాలని కోరుతూ మరొకసారి నేను పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఇరవై మూడు జిల్లాలు ఉండే, Fifty percent more than fifty percent B C ఎస్సీలకు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా నీ కమిటీలో కూడా ఎక్కువ శాతం బీసీ ఎస్సీ మైనార్టీలకు ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ, జై కాంగ్రెస్.